ఎలాగైనా సరే హిట్ కొట్టాలన్న ప్రెషర్ మీ షోల్డర్స్ మీద ఉంది సార్ ఈ సినిమా చేస్తున్నప్పుడు కానీ?
ప్రెషర్ ఎప్పుడు ఉంటుంది, ప్రెషర్ తప్పదు, కానీ ఎవరికి లేదు ప్రెషర్. నాకు సినిమా పర్ఫామ్ చేయాలి, మా ప్రొడ్యూసర్ ఇంత డబ్బులు పెట్టిండు, ఆయనకు డబ్బులు రావాలి, డిస్ట్రిబ్యూటర్లు కొంటుండ్రు, ఆడియన్స్ మనకి ఇంత ప్రేమిస్తున్నప్పుడు వాళ్ళ ఆ రోజు ఇట్లా బుకింగ్స్ ఇట్లా చూసి వాళ్ళు రేపు వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేయాలిరా, తృప్తిగా బయటికి రావాలి, అన్న మనం కొడుతున్నాం మనం కొడుతున్నాం అంటే అరే నిజంగా కొట్టాలరా మనం ఆ, అని అని ఉంటుంది. కానీ but pressure is a part of everyone's life, it's okay. అంటే నాకు సినిమా పర్ఫామ్ చేయాలని ప్రెషర్, చాలామంది చాలామందికి రెంట్లు కట్టాలనే ప్రెషర్, ఆఫీస్లో సీనియర్ల ప్రెషర్, కొడుకు మంచిగా చదువుకోవాలని ప్రెషర్. సో అందరికీ everybody in their life is dealing with pressures of different sort, and it's it's completely normal. And yes, for me I really want the film to perform.
Bhagyashree.
Vijay.
Vamsi గారు.
Bhagyashree.
Finally, hi.
Hi అండి. సో ఈ కింగ్డమ్లో ఈ క్వీన్ ఏం చేయబోతుంది? What's going to the queen?
Um, so it's a very um, important role for the film, I would say. And um, the character's name is Madhu, and that's all I can <laughs> reveal right now. But I'm expecting all of you to come on the thirty-first and see these glimpses and be excited for it. Um, Gautam sir obviously uh, make sure that every female has a very important role in all of his films, so that's what expected, yeah.
What when what can we expect from you this?
Right, I think you've seen me doing a glamorous role. This will be a girl next door, Gautam's serious kind of a role. Yes, and a sincere performance. Thank you, Vijay. <laughs>
What was the challenging for you the playing the role in this Kingdom?
Challenging, um, I mean, I think all of us performed as a team, you know, like, uh, Vijay was very kind. We were all discussing the scenes. Um, so it was very easy as, you know, being with Vijay because he would make sure I'm comfortable, and all of us did exactly what Gautam sir wanted in the scene. He was very clear. He had a lot of clarity. So challenges, um, I wouldn't say, but definitely it was a very exciting experience.
Vijay గారు ఇక్కడ ఆ, మీ ఫోటోని ఒక ఆర్టికల్గా వేయమని చెప్పి ప్రశ్న అడిగిన మీరే మిమ్మల్ని ఇంటర్వ్యూస్ మీడియా వాళ్ళు అడిగే రేంజ్కి వెళ్ళిపోయారు. ఇంటర్వ్యూస్ కూడా ఇవ్వలేనంత ఖాళీ, అంటే ఖాళీ కూడా మీకు ఉండట్లేదు. అయితే ఈ రేంజ్కి వస్తానని, ఒక ఫ్యాన్ ఫాలోయింగ్తో ఒక కింగ్డమ్ని మీకు మీరే అరేంజ్ చేసుకుంటానని, ఈ స్థాయికి వస్తానని మీరు అనుకున్నారా స్టార్టింగ్ డేస్లో?
ఏదో పెద్ద కావాలి, పేరు సంపాదించాలి, డబ్బులు చేసుకోవాలి, అందరు రెస్పెక్ట్ పొందాలని అయితే ఉండే. అది ఇ- ఎలా ఉంటుందో నాకు తెలియదు. జస్ట్ పెద్ద కావాలరా, పేరు సంపాదించాలి, డబ్బులు సంపాదించాలి, ఇదైతే ఫిక్స్ అయిపోయినా. అది ఇలా ఉంటుంది, ఇ- ఇది జర్నీలో మనం we find out as we go. Every film opens new opportunities, every day is new. Every నేను తీసుకునే ప్రతి decision, today the decision I take will shape the next ten years of my life. So తీసుకుంటున్న ఆన్ the go తీసుకుంటున్న డెసిషన్స్ ఇవి. బట్ the goal సినిమాలు చేయాలని ఇష్టం, హ్యాపీగా ఉండాలని ఇష్టం, చేస్తున్నది.
సో ఇప్పుడు Kingdom విషయంలో హిట్ కొట్టాలి అని చాలా స్ట్రాంగ్గా అనుకుంటున్నారు. అంటే ఎక్స్పెక్టేషన్ ఎవరికన్నా ఉంటుంది. బట్ మొన్న సినిమా చూసిన హరిహర వీరమల్లు సినిమాకి వచ్చినా కూడా డిప్యూటీ సీఎం రేంజ్లో ఉన్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ వచ్చి తన మూవీని తనే నిలబెట్టుకునే పరిస్థితి ఉంది. ప్రజెంట్ ఇండస్ట్రీలో అయితే ఎవరైనా సరే కలెక్షన్స్ రావాలనే చూస్తున్నారు, ఎందుకంటే నిర్మాతకు నష్టం లేకుండా. ఇప్పుడు మీరు కూడా ఈ సినిమా హిట్ అవ్వాలనుకుంటున్నారు. ఇది కలెక్షన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలోనా, లేకపోతే మీ మిమ్మల్ని నమ్ముకున్న ఫ్యాన్స్, మిమ్మల్ని ఇష్టపడుతున్న ఫ్యాన్స్కి ఒక ట్రీట్ ఇవ్వాలనా?
ఏ సినిమా అయినా డైరెక్టర్ కథ రాసినప్పటి నుంచి, యాక్టర్ ఒప్పుకున్నప్పటి నుంచి ఒకటే గోల్ ఉంటుంది, జనాలు ఎంజాయ్ చేయాలని. అది ఒకటే ఆడియన్స్, మన audience, that is the single goal. అది అచీవ్ అయినామంటే అందరు హ్యాపీ ఉంటారు, డబ్బులు వస్తాయి, ఆ, పేరు వస్తుంది. So nobody thinks about any other way round. ప్రతిసారి గోల్ ఆడియన్స్ మన సినిమా ఎంజాయ్ చేయాలరా, అదొక్కటే ఉంటుంది ఆల్వేస్.
వంశీ గారు.
వంశీ గారు, ఓకే. యాక్చువల్లీ లాస్ట్ టైం ఒక ఇంటర్వ్యూలో కూడా మీరు మాట్లాడుతూ పిఆర్ఓ వ్యవస్థ మీద మాట్లాడారు కదా, పిఆర్ఓలు బెదిరిస్తున్నారు, బ్లాక్మెయిల్ చేసే రేంజ్కి వెళ్ళిపోయారు అని చెప్పి. అయితే కొంతమంది పిఆర్ఓలకి ఈ విషయంలో కోపం వచ్చింది, ఎందుకంటే ఎవరో పర్టికులర్గా వాళ్ళ గురించి చెప్పకుండా అందరినీ ఒక పిఆర్ఓ టోటల్ వ్యవస్థను అన్నారు అని చెప్పి. పర్టికులర్గా ఎవరైనా ఉన్నారని మీరు చెప్పాలనుకుంటున్నారా? ఆ రోజు ఆ ఇంటర్వ్యూ అడిగిన అతను అయితే మాత్రం మిమ్మల్ని ఆ క్వశ్చన్ అడిగిన ఆయన తిరిగి ఆ క్వశ్చన్ వేయలేదు, పర్టికులర్గా చెప్పండి ఆ నేమ్స్ అని చెప్పి. మీరేమన్నా దాని గురించి ఓపెన్ అవ్వాలనుకుంటున్నారా?
లేదండి, Kingdom గురించి చెప్తే నేను దేని గురించి ఓపెన్ అవ్వాలనుకోవట్లేదు అసలు.
సార్ వంశీ గారు, ఇది ఆ, అంటే Kingdom ఈ స్టోరీ అంటే గౌతమ్ తిన్నూరి ఇది ఫస్ట్ చెప్పింది రామ్ చరణ్ అంటున్నారు కదా, ఆ స్టోరీనా లేకపోతే ఇది వేరే స్టోరీ సార్?
వంశీ.
ఆ, ఇది వేరే స్టోరీ అండి.
మొత్తం
చరణ్ గారికి చెప్పింది ఈ కథ కాదు.
ఈ కథ కాదా? సో ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే మళ్ళీ మీరు ఇంకొక సినిమా రిలీజ్ చేయబోతున్నారు. ఈ బిజీ షెడ్యూల్లో అది ఆ ఈవెంట్ అయినా చేయబోతున్నారా వార్ టూ సంబంధించి? అది కూడా చాలా తక్కువ టైం ఉంది కదా.
మండే తర్వాత వార్ గురించి మాట్లాడుకుందాం అండి. ఈ నాలుగు రోజులు అయితే నేను Kingdom మీదే ఉండదు. మండే తర్వాత వార్కి ఏం చేయాలి ఎన్ని తర్వాత మండే తర్వాత మాట్లాడుకుందాం వార్ గురించి.
విజయ్ని తీసుకోవడానికి కారణం ఏంటి సార్?
వంశీ.
అంటే గౌతమ్ తిన్నూరి ఈ స్టోరీ విజయ్ కోసం చేశారా లేకపోతే ఇంకేరేదనండి?
లేదు, గౌతమ్ నాకు వచ్చి చేద్దాం అనుకున్నప్పుడే నేను విజయ్ గారికి ఒక కథ అనుకున్నానండి. ఆ కథ విజయ్ గారితో సినిమా చేద్దామని అది చెప్పాడు డైరెక్ట్గా. వేరే ఆప్షన్స్ ఎప్పుడు మేము పెట్టుకోలేదు.
వందిని విజయ్ గారు అనుకున్నాం, అది విజయ్ గారితోనే అలానే ప్లాన్ చేసాం అంతే.
వంశీ.
ఓ, విజయ్ గారు, మీ లాస్ట్ సినిమా ఫ్యామిలీ స్టార్, అది ఫ్యామిలీ ఆడియన్స్ కోసం తీశారు.
వంశీ.
ఇది ఏ ఆడియన్స్ పర్టికులర్గా ఎవరి కోసం అనుకుంటున్నారు అసలు?
టికెట్ బుక్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి Kingdom.
Kingdom.
వాళ్ళందరి కోసం Kingdom.
యుద్ధం ఎవరి కోసం, ఎందుకోసం, ఎందుకు చేస్తున్నారు?
ఏ యుద్ధమైనా ఫ్యామిలీ కోసమో ప్రేమ కోసమో లవ్ లవ్వే ఉంటుంది రూట్ కాజ్. మన ల్యాండ్ కోసమో, మనం పుట్టిన మట్టి కోసమో, ఫ్యామిలీ కోసమో, లవ్ కోసమో ఇదే ఉంటుంది. ఏ హిస్టరీలో ఏ యుద్ధం తీసుకున్నా దీని గురించే ఉంటుంది. ఇది కూడా అలాంటిదే.
మొన్న ట్రైలర్ లాంచ్లో లాస్ట్లో మీరు మీ స్లాంగ్ మార్చారు, యాస కుందియా రాయలసీమ యాస మార్చారు కదా, అది చెప్తూ అది బాగా ట్రెండ్ అయింది అసలు, బాగా మీ ఫ్యాన్స్ కానీ అందరు కూడా బాగా ఎంజాయ్ చేశారు. అంటే నెక్స్ట్ రాబోయే రౌడీ జనార్దన్ దానికోసం ఉన్నట్టు ఆ యాసతో ఉన్నటువంటి సినిమానా అది, ఆ డైలాగ్ అది?
నేను అనంతపూర్లో చదివినానన్నా, సో ఇంకా యాస అంటే ఇష్టము, తిరుపతిలో ఉంటేమి అట్లా మాట్లాడినా అంతే.
అంటే రౌడీ జనార్దన్లో నెక్స్ట్ అధిక వ్యాస ఉండబోతుంది.
లేదు, నెక్స్ట్ రాయలసీమ అబ్బాయి రాహుల్ సంకృత్యంతో రాయలసీమ బ్యాక్డ్రాప్లో సినిమా తీస్తాడా, ఇక అందుకు అందుకు
విజయ్ విజయ్ టూ ఇయర్స్ కదా ఇది, హౌ అంటే ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఎంత ఛాలెంజ్ అది మీకు? ఎందుకంటే టూ ఇయర్స్ ఒకటే లుక్, ఒకటే ఫిజిక్ మెయింటైన్ చేయాలి కదా. How difficult or easy like to maintain the same?
నేను ఎంజాయ్ చేస్తాను వర్కౌట్, నాకు ఇష్టం ఫిట్గా ఉండడం, రెడీగా ఉండడం. ఈరోజు కూడా పొద్దున్నే వెళ్ళినా, మళ్ళీ సాయంత్రం వెళ్ళి ఇంకోటి కొడతా, మనశ్శాంతిగా ఉంటుంది. తర్వాత ఒక యాక్టర్లా లైఫ్లో కూడా ఎప్పుడు రెడీ ఉండాలి. యుద్ధం వచ్చిన తర్వాత రెడీ అవ్వడం అంటే వర్కౌట్ కాదు. ఆల్రెడీ ముందే వార్ వార్లో హాలిడేలు ఉండవు, ఆల్ పర్ ఆల్వేస్ రెడీ ఉండాలి. So I like to stay fit and strong.
Vamsi గారు.
ఇందులో ఎల్టీటీ.